అందరికీ నమస్తే, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ రుణమాఫీ నాలుగో విడత రుణమాఫీ అర్హుల జాబితా అండ్ ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయింది. ఎప్పటి నుంచి రుణమాఫీ వస్తాయి, అసలు రుణమాఫీ రాక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ పంచాయతీ ఎప్పటిలోగా తెగిపోతుంది అంటే పబ్లిక్కి ఫైనాన్షియల్గా హోప్స్ పెట్టుకున్నారు బ్యాంక్స్ పైన, ప్రభుత్వాలు హామీ ఇచ్చాయి మాఫీ చేస్తుందని చెప్పేసి, అందుకే చాలా మంది ఇంట్రెస్ట్ కూడా కట్టలేకపోయారు. మరి ఈ రౌండ్లో నన్న అందరికి న్యాయం జరుగుతుందా, మరి ఏ తేదీ నుంచి ఈ నాలుగో విడత రుణమాఫీ జరగబోతుంది, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో నాలుగో విడత రుణమాఫీ దసరా కంటే లోపుగా, అంటే దసరా పండగ కంటే ముందుగానే ఈ నాలుగో విడత రుణమాఫీకి సంబంధించి నిధులను రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధమైంది. అయితే చాలా మందికి కొందరికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల కావచ్చు, కొందరికి ఆధార్ కార్డులో నేమ్ మిస్టేక్స్ వల్ల కావచ్చు, బ్యాంక్ అకౌంట్లో పేరు ఒకటి ఉండి ఆధార్ కార్డులో పేరు ఒక రకంగా ఉండడం, ఇవన్నీ సరిలేక మామూలుగా అంటే రాని వాళ్ళకి అంటే అకౌంట్లో పేమెంట్ పడ్డప్పటికీ హోల్డ్లో పడ్డాయి, అవి తిరిగి ఆర్బీఐ బ్యాంక్కి వెళ్ళిపోయాయని చెప్పేసి చాలా సమాధానాలు ఇచ్చింది ప్రభుత్వం. దీనికి సంబంధించి జిల్లా యంత్రాంగం అంతా సర్వం సిద్ధమైంది. జిల్లా కలెక్టరేట్ కార్యాలయాలు కావచ్చు, మండల ఆఫీసులు కావచ్చు, అండ్ విఆర్ఏలు కావచ్చు, విఆర్ఓలు కావచ్చు, మీ గ్రామ పంచాయత్ సెక్రటరీలు కావచ్చు, అందరూ కూడా బిజీ అయ్యారు. చాలామంది బ్యాంకుల్లో కూడా రైతులు తిరగడం, అలాగే బ్యాంక్ ఆఫీసర్లకు కూడా హెడ్ దగ్గర రావడం, ఇదంతా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆఫర్. అయితే ఈసారి నాలుగో విడతలో రాని వాళ్ళందరికీ న్యాయం చేకూరుతుంది, ఇది అక్షరాల నిజం. కాకపోతే ఒకే కుటుంబంలో ఇద్దరుంటే ఇద్దరి పేరు మీద 2 లక్షల వరకు ఉంటే ఖచ్చితంగా మాఫీ అవుతుంది. ఇక 2 లక్షలు పైబడి దాటి ఉంటే 3 లక్షలు కావచ్చు, 4 లక్షలు కావచ్చు, అలా ఉన్న వాళ్ళకి వన్స్ ఒక్కరికి వర్తించేలా ప్రభుత్వం ప్లాన్ వేసింది. అయితే ఆల్రెడీ వచ్చినటువంటి మాఫీల్లో నాకు తెలిసి చాలా కుటుంబాల్లో ముగ్గురు నలుగురున్న అందరికి కూడా మాఫీ కావడం జరిగింది. దాన్ని కూడా ప్రభుత్వమే సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. చాలా మంది అలాంటి అయ్యాయి మాఫీకి సంబంధించి ఆధారాలు కూడా ఉన్నాయి. అయితే మొత్తానికి నాలుగో విడత లిస్ట్, అన్ని జిల్లాల వారీగా అర్హుల జాబితా, పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మీకు చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగిందండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై.